ఈ నెల నాలుగో తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆదిలాబాద్ జిల్లాలో పర్యటిస్తారు. ప్రధాని పర్యటన నేపథ్యంలో ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో ప్రజాప్రతినిధులు, అధికారులు ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాయల్ శంకర్ దూరదర్శన్తో మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆదిలాబాద్కు రావడం సంతోషంగా ఉందన్నారు. నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో ఆదిలాబాద్ నుంచి బేలా మీదుగా మహారాష్ట్ర వరకు నిర్మించే జాతీయ రహదారి పనులకు, రెండు వందల ఇరవై కోట్ల రూపాయలతో ఆదిలాబాద్ పట్టణంలో నిర్మించే అండర్ డ్రైనేజీ పనులను ప్రధాని శంకుస్థాపన చేస్తారని తెలిపారు.
ఈ నెల నాలుగవ తారీఖు నాడు దేశ ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు ఆదిలాబాద్కు ఉదయం పది గంటలకు ఆ రోజు నాలుగవ తారీఖు నాడు కొన్ని అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయడానికి ఆదిలాబాద్ వస్తున్నారు. వారు ఉదయం పది గంటలకు ఆదిలాబాద్ చేరుకొని మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఇక్కడ బహిరంగ సభలో పాల్గొంటారు. మరి అదేవిధంగా అధికారికంగా జరిగేటటువంటి శంకుస్థాపన, ప్రారంభోత్సవ కార్యక్రమాలలో పాల్గొంటారు. దానిలో భాగంగా ఆదిలాబాద్ నుంచి బేలా మహారాష్ట్ర బార్డర్ వరకు నేషనల్ హైవేకి సంబంధించినటువంటి ఒక దాదాపు నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల కోట్లతో నిర్మాణం అవుతున్నటువంటి ఆ యొక్క రోడ్డు శంకుస్థాపన కార్యక్రమం, ఎన్టీపీసీకి సంబంధించిన పవర్ ప్లాంట్ల యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమాలు, ఆదిలాబాద్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ రెండు వందల ఇరవై కోట్ల రూపాయలతో ఆ యొక్క శంకుస్థాపన కార్యక్రమాలు, మిగతా కార్యక్రమాలు కూడా అభివృద్ధి కార్యక్రమాలు పిఎంఓ నుంచి ఈరోజు సాయంత్రం వరకు మిగతా కార్యక్రమాలు కూడా ఏవేవి ప్రారంభోత్సవం, శంకుస్థాపనలు ఉంటాయో మీకు పూర్తిగా డీటెయిల్ సమాచారం మనకు తెలియదు. కానీ దాదాపు నలభై సంవత్సరాల తర్వాత దేశ ప్రధానమంత్రి ఈ యొక్క వెనుకబడ్డటువంటి ఆదిలాబాద్ జిల్లాకు రావడం జిల్లా ప్రజలందరికీ కూడా ఒక సంతోషకరమైనటువంటి వార్త. ఇక్కడ వెనుకబడ్డటువంటి ఈ ఆదిలాబాద్లో ప్రధానమంత్రి గారి రాక సందర్భంగా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంటుందని ఈ జిల్లా ప్రజలంతా కూడా ఎంతో గొప్ప ఆశతో ఎదురు చూస్తా ఉన్నారు. ఈ జిల్లా ప్రజలకు ఇది ఒక శుభవార్త. ప్రధానమంత్రి గారికి కూడా స్వయంగా ఇక్కడ కావాల్సినటువంటి కార్యక్రమాలు, ఇక్కడ ఉన్నటువంటి వెనుకబాటుతనాన్ని అంతా కూడా మేము ప్రత్యక్షంగా చెప్పడానికి మాకు ఇది ఆదిలాబాద్ ఒక అవకాశం. నేను ఆదిలాబాద్ శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత దేశ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు రావడం ఆదిలాబాద్కు ఒక గొప్ప అవకాశంగా భావిస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని సమస్యల్ని ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి సాధ్యమైనంత వరకు ఈ ఆదిలాబాద్ అభివృద్ధికి సహకరించే విధంగా ప్రయత్నిస్తాం.